Hi friends, how are you? Hi friends, how are you? నేను మీ Simha INDIA. అయితే ఆదాయం కోసం చూస్తున్న ప్రతి ఒక్కరికి అనేక రకాల ఆదాయాలు చూపిస్తూ ముందుకెళ్తున్న నేను మీకోసం కొన్ని గట్టి నిర్ణయాలు తీసుకుంటూ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళటం కోసం ప్రయత్నిస్తున్నాను. అయితే నా ప్రస్తావన ఇప్పుడు అనేక రకాల కంపెనీలు దాటుతూ ఒక కంపెనీలో స్టాండర్డ్గా నిలబడాలని గట్టి నిర్ణయం తీసుకున్నాను. నా దగ్గర ఉన్న 100 మంది టీము ఇప్పుడు 150 దాటి 200కి చేరువలో ఉంది. ఈ టీంతో సహా నేను ఒక గట్టి స్టాండర్డ్ కంపెనీలో వీళ్ళందరినీ పరిచయం చేస్తూ ఒక ఇంకా ముందుకెళ్లాలనే మార్గంతో నేను ఒక గట్టి నిర్ణయం తీసుకున్నాను. నా టీంకి ఎక్కడా కానీ ఆదాయ నష్టం అనేది లేకుండా ఉండటం కోసం నేను కష్టపడుతున్నాను. నా టీం మొత్తం కూడా నాతో పాటు నడవటానికి సిద్ధంగా ఉన్నది. ఇంకా ఎవరైనా కొత్త వారు కూడా మాతో పాటు నడవాలి అని అనుకుంటే గ్రూప్ లింక్స్ అనేది కింద మెన్షన్ చేస్తాను, వాటిలోకి ఎంటర్ అవ్వండి. ఎవరైతే ముందుంటారో వారికి ఆదాయ మార్గాలు అనేది అనేక రెట్లు రావడానికి మేము కష్టపడుతున్నాం. మీకు ఇబ్బంది అవసరం లేదు, ఎటువంటి టెన్షన్ అవసరం లేదు. మా ఛానల్ని వాడుకోండి, మమ్మల్ని వాడుకోండి, మీకు ఆదాయం రప్పించుకోండి. అయితే ఈరోజు మనం కొత్తగా సన్ ఎడ్జి అనే కంపెనీకి మీ ముందుంచటం కోసం, మీకు ఆదాయం రావటం కోసం, మిమ్మల్ని అందరినీ స్టాండర్డ్గా ఉంచటం కోసం కష్టపడుతూ సన్ ఎడ్జి అనే కంపెనీని పట్టుకొచ్చాను. అంటే నేను ఇప్పుడు పట్టుకురావటం కాదు, స్టాండర్డ్ 7 ఇయర్స్ నుంచి స్టాండర్డ్గా ఉన్నది. దీంట్లో మీరు ఎటువంటి డౌట్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. డౌట్స్ అంతా నా మీదే పెట్టుకోండి. నేను వర్క్ చేస్తున్నా లేదా చెక్ చేసుకోండి, నా టీం నేను ముందుకు తీసుకెళ్తున్నా లేదా చూసుకోండి. కంపల్సరీ ఈ సన్నెర్జీలో మీ అందరికీ ఆదాయ మార్గాలు ఇంకా అధికంగా రావాలి, లైఫ్ లాంగ్ రావాలి, లైఫ్ లాంగ్ డబల్ ఎలా రావాలి, మీరు పెట్టిన ప్రతి రూపాయి కొన్ని వేలతో మీకు తిరిగి ఎలా రావాలనేది ప్లాన్ సెట్ చేసిన. ఇప్పుడు నా టీం మొత్తం దీంట్లోకి రావడానికి సిద్ధంగా ఉన్నది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. టీం మొత్తం వస్తుంది అని అంటే మీరు ఇక్కడ ఒక తప్పు నిర్ణయం తీసుకోకండి. ఏంటంటే ఇంతకుముందు ఉన్న కంపెనీస్ వదిలేసి దీంట్లోకి వస్తున్నాను అని అనుకోవద్దు. ఎందుకంటే అది మేము తారా స్థాయికి తీసుకొచ్చి ఒక లెవెల్లో పెట్టేసి ఆదాయ మార్గం కంటిన్యూషన్గా పెట్టేసి తర్వాత మాత్రమే వారిని ఇందులోకి తీసుకొస్తున్నాం. ఇది గమనించారా సార్? అందరు ఏం చేస్తుంటారంటే, మేము ఒక కొత్త కంపెనీ పెట్టుకున్నాం, పాత కంపెనీని వదిలేసాం, దాంతో మాకు అవసరం లేదు, దీన్ని మేము స్టాండర్డ్గా ఉంటామని అంటారు. మాది అలా కాదండి. పాత కంపెనీ ఉంటుంది, ఆదాయం రన్ అవుతుంది, కొత్త కంపెనీ వస్తుంది, ఆదాయం స్టార్ట్ అవుతుంది. మీకు ఎక్కడా కానీ ఎక్కడా కానీ ఆదాయ నష్టం లేకుండా ఫ్లోటింగ్ అనేది ఫాస్ట్గా వెళ్ళటం కోసం ప్లాన్ సెట్ చేసామన్నమాట. అందుకనే ఏ కంపెనీలైనా కానీ వారి ఆదాయం వచ్చేంతవరకు వాళ్ళని హోల్డింగ్లో పెట్టేస్తూ వారి ఆదాయాన్ని డబల్ చేయడం కోసం మేము ప్లాన్ చేస్తున్నాం. ఈ విషయాన్ని గుర్తించండి. ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి షిఫ్ట్ అవుతున్నారు అని అంటే ఎక్కడేదో జరిగినట్టు కాదు, మీకోసం కొత్త మార్గాలను, కొత్త రూట్స్ని ఏర్పాటు చేస్తున్నాం అనమాట. ఒక చెట్టుకి ఒక కొమ్మ వస్తే ఆ కొమ్మ నుంచి వచ్చే కాయలు వస్తున్నాయి కదా, నెక్స్ట్ కొమ్మకు కూడా కాయలు కాస్తున్నాయి అని అంటే ఈ కొమ్మ పని అయిపోయినట్టు కాదు. ఇక్కడ ఆదాయం స్టార్ట్ అయింది, ఇక్కడ పండ్లు స్టార్ట్ అయినాయి, నెక్స్ట్ కొమ్మకి స్టార్ట్ అయినాయి, ఇంకో కొమ్మకి స్టార్ట్ అవుతాయి. కానీ ఆ మొదలు పట్టుకున్నవాడికి మాత్రం కాయల పంట, డబ్బు పంట. అర్థమవుతుందా సార్? కాబట్టి నేను ఈ సన్ ఎనర్జీ గురించి మీకు ప్రతిరోజు ఏదో ఒక ఎక్స్ప్లెయిన్ చేస్తూ, దాంట్లో ఉన్న ప్రోడక్ట్ని మీ ముందుకు తీసుకొస్తూ, ఆదాయ మార్గంతో పాటు మీ ఆరోగ్యం మెయిన్ పాయింట్ ఇది గుర్తించండి. మీకు ఆరోగ్యం ఎలా రావాలి, చాలా తక్కువ అమౌంట్తో ఆదాయ మార్గాలు పెంచుకోవటం. లైఫ్ అంతా దేనికోసం సార్? మనం యాక్టివ్గా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆదాయంతో ఉండాలి, ఎంజాయ్ చేయాలి. ఇవే కదండి మనిషికి కావాల్సింది. ఇవన్నిటిని మీకు అందించడం కోసం మంచి మార్గం ఎంచాం. నా టీం మెంబర్స్ మొత్తానికి ఒక మంచి హైవే వేశాను. ఎక్కడా కూడా మీకు టెన్షన్ అవసరం లేదు. టెన్షన్ అలాంటిది ఏదన్నా ఉంటే నేను తీసుకుంటాను. మీరు మొత్తం ఫ్రీడమ్గా నిద్రపోయి వర్క్ చేసుకోండి. మేము చెప్తున్న గైడ్ లైన్స్ ఫాలో అవుతూ వర్క్ చేసుకోండి. అర్థమవుతుందా సార్? రిస్క్ అనేది మేము తీసుకుంటాం. ప్రశాంతత, కోళ్ళు మొత్తం మీరు తీసేసుకోండి, ఆదాయం మీరే తీసేసుకోండి, ఫ్రీడమ్ మీరే తీసేసుకోండి, రిస్క్ మేము తీసుకుంటున్నాం. అర్థమవుతుంది కదా సార్? నా టీం మెంబర్స్కి ఉన్న ధైర్యం ఇదే. ఈ దీని మీదనే వర్క్ చేస్తూ వస్తున్నారు. కాబట్టి రేపటి నుంచి మనకి సన్ ఎనర్జీ అనే కంపెనీలో ఉన్న ప్రోడక్ట్లను మీకు ప్రమోట్ చేస్తుంటాను. దాంట్లో ఉన్న క్వాలిటీస్ ఏందో చెప్పగలుగుతాను. అది ఏ ప్రోడక్ట్ మనకి బాడీకి దేనికి అవసరం, బాడీలో ఏ పార్ట్కి అవసరం, ఎనర్జీ ఎంత ఉండాలి, మనం ఆరోగ్యం కోసం ఏమి వాడాలి, హెల్త్ పరంగా ఏం వాడాలి, మనకు వస్తున్న రోగాలను నయం చేసుకోవాలంటే ఏం వాడాలి, ఎలా వాడాలి, ఖర్చు లేకుండా ఎలా వాడాలి, అర్థమవుతుందా సార్? ఖర్చు లేకుండా ఎలా వాడాలి? ఇక్కడున్న మొత్తం ప్రోడక్ట్లు మీకు వచ్చేటట్టు చేస్తాం. కానీ రిస్క్, ఖర్చు అనేది తగ్గించడానికి ప్లాన్ చేస్తాం. సపోజ్ మనం ఒక హెల్త్కి సంబంధించిన ఒక ప్రోడక్ట్ తీసుకుంటాం. సపోజ్ ఒక 1500 ఉందనుకుందాం. దాన్ని అంతకంటే తక్కువకి మనకి ఎలా రావాలి? ఆరోగ్యం ఆరోగ్యమే, ఆరోగ్యం 100% రావాలి. కానీ ఆరోగ్యానికి సంబంధించిన ప్రోడక్ట్ మాత్రం తక్కువ రేట్లో రావాలి. ఈ నిర్ణయం కోసం నేను కష్టపడుతున్నాను. దీనికి గనక మీరు అగ్రి అవుతే తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదా, ఎక్కువ ఆరోగ్యం, ఇవన్నీ సంపాదించుకోవడానికి మీకు ఆస్కారం ఉంటుంది. గమనించండి ఫ్రెండ్స్, నేను నిజం చెబుతున్నా, నిజాలు మాత్రమే చెబుతున్నా. నిజాన్ని బతికించేద్దాం. కంపల్సరీ మీకు నేను అండగా ఉంటాను. ఇక వస్తున్న ఈ సన్నెర్జీని మాత్రం తారాస్థాయికి తీసుకెళ్ళడానికి మనం కష్టపడుతున్నాం. అది ఆల్రెడీ తారాస్థాయిలోనే ఉంది. మీకు మాత్రం ఆ స్థాయికి తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తున్నా. నెక్స్ట్ వీడియోలో మీకోసం మంచి ప్రోడక్ట్లు తీసుకొస్తున్నాను. వాటన్నిటిని మీరు వినియోగించుకోగలరు. ఈ యొక్క అవకాశాన్ని కూడా వినియోగించుకోగలరు. నేను మీ Simha India YouTube channel subscribe చేసుకోండి, షేర్ చేయండి. ఓకేనండి, ధన్యవాదాలు.